జమన బస్ స్టాండ్ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఇతడి ఆ జరిగింది ఈరోజు ఇక్కడ శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఇటు నుండి స్వాముల ద్వారా స్థానిక ప్రజల ద్వారా తెలుసుకోవడం జరిగింది ఈ ఆలయంలో చరిత్ర చాలా విశేషమైనటువంటి చరిత్ర శ్రవణ నక్షత్రం రోజు పౌర్ణమి రోజు ఈ ఆలయాల్లో నూతనంగా ఏదైనా యాగం లోక కళ్యాణానికి కోసం చేస్తే మంచిది కనిపిస్తా అని కూడా చెప్పారు అలాగే ఇక్కడ స్వామివారికి శుక్రవారం జరిగే అభిషేకానికి భక్తులు కూడా అనుమతించాలని చెప్పి కోరడం జరిగింది రోజు ఏకాంత సేవలో కూడా భక్తులు పాల్గొనే దిశగా దాన్ని అవకాశం ఉంటుంది అన్నారు దాన్ని ఆర్థ్యత సేవలు తీసుకుని వచ్చే దిశగా నేను టీటీడీ గారితో చర్చించి తొందరలో దానికి స్వామివారి భక్తులు కోరిన విధంగా దాన్ని ముందుకు తీసుకురాగలతా అలాగే ఇక్కడ ఆలయాల్లో చాలా కావాల్సిన స్వామివారి ఆలయానికి కావాల్సిన ఉంటే వైదిక మండపం అలాగే కళ్యాణ మండపము చాలా పాత్రలైపోయింది అన్నీ కొన్ని నేను సమయం ఇక్కడ శాసనసభ్యులు గారు చెప్పడం జరిగింది ఒకసారి మళ్ళీ మా ఇంజనీరింగ్ టీంతో టీటీడీ అధికారులతో తొందరలోనే దీన్ని పరిశీలించి శాసనసభ్యుడు గారు ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి అన్ని ప్రజల కోసం భక్తుల కోసం అడిగినప్పటికి విశేషమైనటువంటి అవసరాలు కాబట్టి ఖచ్చితంగా వాటి అన్నింటినీ తొందరలోనే అడిగిన దాంట్లో ఒక పదిహేను ఇరవై ప్రయారిటీలో ఒక పది ఒక నైంటీ డేస్ లోపలే పూర్తి చేస్తాం మిగతా కూడా బోర్డులో పెట్టి చర్చించి తొందరలోనే వాటిని జమనగొడ్డు ప్రజలకి తిరుమల తిరుపతి దేవస్థానాలు ఖచ్చితంగా వారు అడిగినటువంటి అన్నింటినీ పూర్తి చేసే దిశగా మేము ముందుండి ఈ బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నా గోవిందరావు